Hello all, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే కొంచెం షాపింగ్ అయితే చేసేది ఉందన్నమాట. సో రెడీ అయితే అయినాం, వెళ్తున్నాం దానికోసమే. ఇంకా మాకు అన్నయ్య చూడండి ఎట్లా చూస్తున్నాడో, వాడు బయటికంటే రెడీ. ఇంకా ఫస్ట్ మా చెప్పులు, నా చెప్పులు, వాని చెప్పులు రెండు కూడా తీసుకొచ్చి వేసేస్తాడు అక్కడ. పోదాం పోదామని చూడండి ఎట్లా ఉరుకుతున్నాడు వాళ్ళ డాడీ వెళ్ళిపోతుంటే. ఇంకా స్టార్ట్ అయిపోయినాం, ఆర్కే కలెక్షన్స్కి అయితే వెళ్దామని అనుకున్నుండే. ఇంకా శారీస్ అయితే ఆల్మోస్ట్ నేను అక్కడే ఎక్కువ ఇది చేస్తాను అనమాట, ఎందుకంటే కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది, మనకు నచ్చింది వెళ్ళి చూసుకోవచ్చు. She needs అయితే నాకు అంత అనిపించదు పెద్దగా, కలెక్షన్ కూడా నాకు అసలు నచ్చదు. ఆర్కే కలెక్షన్స్లో అయితే చాలా బాగుంటుంది. ఇంకా వెళ్ళిపోయినాం అక్కడికి. ఇంకా ఈ శారీ చూడండి, ప్రజెంట్ మొత్తం ఇన్స్టాగ్రామ్ని ఒక ఊపు ఊపేస్తుంది, యూట్యూబ్ని ఇన్స్టాగ్రామ్ని. కానీ నాకైతే అంత అనిపించలేదు, ఎందుకంటే చూడండి అసలు ఎంత పలసగా ఉందో. క్లాత్ అనేది సాఫ్ట్ ఉంది ఓకే, బట్ ఒక చున్నీ లాగా ఉంది. ఇంకా బ్లౌజ్ కూడా అసలు మంచిగా ఇవ్వలేదు, రఫ్గా ఉంది క్లాత్ అంతా కూడా. అండ్ ఈ పట్టు శారీ అయితే చాలా నచ్చింది, ఇది కూడా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఏమో ఉంది, కానీ దీనికి రెండు వేలు కూడా పెట్టొచ్చు అన్నంత అనిపించింది, ఎందుకంటే దాని క్వాలిటీ అంత బాగుంది. పోగులు ఇవ్వడం కానీ ఏది కూడా లేదు, చాలా బాగుంది. చూస్తూ ఉన్నా అనమాట ఏదో ఒకటి తీసుకుందాం అన్నట్టుగా. ఇంకొకటి పింక్ శారీ చూసిన ఉండే పైతాని కలెక్షన్లో, అదైతే ఇంకా నా మైండ్లో కూర్చుండిపోయింది అనమాట. ఇది కూడా అసలు పెద్ద రేటే లేదు, ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో అసలు ఇంత మంచి శారీస్ వస్తున్నాయా అనిపించింది నాకైతే. దిల్సుఖ్ నగర్ దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి చూడండి, కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకా మేమైతే శారీస్ తీసుకొని కిందికైతే వచ్చేసినాం అనమాట, కౌంటర్ దగ్గర బిల్ వేయించుకోవడానికి. కింద కూడా చాలా బాగుంది కలెక్షన్. పట్టు శారీస్ అయితే టూ థౌజండ్లోనే అసలు ఎంత బాగున్నాయో, నాకైతే చాలా నచ్చింది కలెక్షన్. ఒక్కసారి అయితే ట్రై చేయండి వెళ్ళి, చాలా బాగున్నాయి. ఇంకా బిల్లు వేయించుకొని మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయినాం అనమాట. ఇంకొంచెం కన్నయ్యకి కొద్దిగా బట్టలు తీసుకునేది ఉండే, అవన్నీ కూడా తీసేసుకున్నా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను దిల్సుఖ్ నగర్కి వస్తే ఈమె షాప్కి రాకుండా అస్సలు పోను, ఎందుకంటే బ్లాక్ బీడ్స్ అంత బాగుంటాయి. ఆ పెండెంట్స్ కోసం అన్న తీసుకుంటా ఆమె దగ్గర. చూడండి ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్. అసలు మనకు ఆన్లైన్లో త్రీ ఫోర్ హండ్రెడ్ అట్లా ఏమన్నా అంటే ఇంకా అంత ఎక్కువనే ఉంటాయి. ఈమె దగ్గర వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ కంటే అసలు ఎక్కువ ఉండనే ఉండదు. చూసినా కానీ నాకు అన్నీ ఉన్న నా దగ్గర ఉన్నవే అనిపించినాయి. సో బ్లాక్ బీడ్స్ అయితే తీసుకోలే, చూపిద్దాం అన్నట్టు ఒకసారి అయితే చూస్తూ ఉన్నా అనమాట బ్లాక్ బీడ్స్ని. ఎండలకి మాత్రం మేము వెళ్ళిన ఒక టూ అవర్స్ షాపింగ్కి ఉడికిపోయినాం మేమైతే బయట, అట్లా ఉన్న ఎండలు. వామ్మో, డైలీ బయట తిరిగే వాళ్ళు ఎంత ఇదిగా ఉంటున్నారో అసలు ఏమో, వాళ్ళకైతే దండం పెట్టాలి రోజు నిజంగా. నేను ఒక టూ అవర్స్ పోయే కింద మీద అయిపోయినా అసలు ఆ వేడికి అంతా కూడా.
మనం తీసుకున్న ఐటెం ఎంత తక్కువ కానీ పది రూపాయలు కానీ చూడ్డానికి మంచిగా కనబడితే అంతే చాలు. నేనైతే అది ఒకటే అనుకుంటా, ఎన్నో రేట్లు పెట్టాల్సిన అవసరం అయితే లేదు కదా. అండ్ ఇక్కడ లాస్ట్లో అయితే డీమార్ట్లో కొన్ని థింగ్స్ తీసుకునేది ఉండే, అవి తీసుకొని ఇంకా బిల్ అయితే వేయించేసుకుంటాం. డీమార్ట్కి వస్తే మాకన్నీ అసలే ఆగడు, ఇంకా వాడిని పట్టడం ఇంకా కష్టము. ఇంకా అంతే అనమాట, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట, mini mini vlog. Thank you for watching.